V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
సో బోన్ మ్యారో transplant అనేది రెండు రకాలు ఉంటుందండి. Auto bone marrow transplant and allo bone marrow transplant. Auto అంటే మనది తీసి మనకే వేయటం. ఎప్పుడు ఇది చేస్తామంటే ప్రధానంగా రెండు బ్లడ్ క్యాన్సర్స్లో చేస్తాం. అది మైలోమా, మల్టిపుల్ మైలోమా అనే ఒక బ్లడ్ క్యాన్సరు, లింఫోమా అనే బ్లడ్ క్యాన్సర్లో ఈ బోన్ మ్యారో transplant చేయటం జరుగుతుంది. Bone marrow transplant is nothing but మన బోన్ మ్యారోలో ఉండే స్టెమ్ సెల్స్ని కలెక్ట్ చేసుకొని తర్వాత పెద్ద కీమోథెరపీ ఇచ్చి అది ఒక 10 times స్ట్రాంగర్గా ఉంటుంది మామూలు దానికంటే. ఈ కీమో ఇచ్చినప్పుడు అంత తొందరగా రికవర్ అవ్వదు బోన్ మ్యారో, అంతే కణాలన్నీ తగ్గిపోతాయి. అలాంటప్పుడు మనం మళ్ళీ స్టెమ్ సెల్స్ ముందు కలెక్ట్ చేసి కీమో ఇచ్చినాక మళ్ళీ స్టెమ్ సెల్స్ ఇచ్చేస్తాం. సో కీమో నుంచి తొందరగా రికవర్ అవుతారు. అండ్ ఈ ప్రాసెస్ వల్ల మనము కొంచెం పెద్ద dose of chemo at a time ఇవ్వటం వల్ల క్యాన్సర్ని బాగా డెప్త్లో క్లియర్ చేయొచ్చు. సో అది ఆటోలోగస్ బోన్ మ్యారో transplant యొక్క concept, in order to deliver a bigger doses of chemotherapy. అదే అలోజెనిక్ స్టెమ్ సెల్ transplant అంటే వేరే డోనర్ నుంచి ఇస్తుంటాం. ఆ డోనర్ మనకి ఒక పేషెంట్ ఒక బ్రదర్ కానీ సిస్టర్ కానీ అవ్వచ్చు, ఆర్ బయట నుంచి ఎక్కడన్నా మ్యాచ్ దొరకవచ్చు. మనం వేరే వాళ్ళది ఇస్తున్నామంటే మ్యాచ్ అవ్వాలి. మ్యాచ్ అనేది ఇప్పుడు మనం బ్లడ్ గ్రూప్కి మ్యాచ్ ఎలా ఉంటుంది, A group, B group అని, ఓ బ్లడ్ గ్రూప్ అని, అట్లాగే వైట్ సెల్స్ మ్యాచింగ్ కూడా ఉంటుంది. ఈ బోన్ మ్యారో transplant చేయాలంటే ఇదంతా సెల్స్తో పని కాబట్టి ఆ వైట్ సెల్స్ మీద ఉన్న సిగ్నేచర్, దాన్ని హెచ్ఎల్ఏ టైపింగ్ అంటారు. దాంట్లో ఒక 10 రకాల మార్కర్స్ చూడాలి. ఇప్పుడు మనం ఏ బ్లడ్ గ్రూప్ అంటే ఏ పాజిటివ్ రెండే చూస్తున్నాం, A and positive or negative. అదే వైట్ సెల్ టైపింగ్లో ఒక 10 మార్కర్స్ ఉంటాయి అట్లా, HLA A, HLA B, HLA C, దాంట్లో 2 సెట్స్ ఉంటాయి. అలాగే డిఆర్, డిక్యూ అంటే మొత్తం ఒక 10 రకాలుగా మార్కర్స్ని చూడాల్సి వస్తుంది. ఇలాంటి ప్రక్రియలో చాలా కష్టతరంగా ఉంటుంది మ్యాచ్ దొరకటం. ఆ బ్రదర్స్ సిస్టర్స్ మధ్యలో 25% ఛాన్స్ ఫుల్ 100% మ్యాచ్ అవ్వటానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే బ్రదర్స్ సిస్టర్స్ అందరూ సేమ్ ఫాదర్ మదర్ ఉంటారు కాబట్టి 1 in 4 chance match అయ్యే పరిస్థితి ఉంటుంది. ఎలా కనుక్కుంటాం మ్యాచ్ అయ్యారని? It's by doing a blood test. మనం బ్లడ్ గ్రూప్కి ఎలా టెస్ట్ చేస్తామో బ్లడ్ టెస్ట్, దీనికి కూడా ఒక specific type of blood test ఉంటుంది. దీన్ని హెచ్ఎల్ఏ హై రెజల్యూషన్ టైపింగ్ అంటారు. ఇక్కడ మనకి బ్రదర్స్ సిస్టర్స్లో దొరకకపోతే మనం రిజిస్ట్రీలో చాలా మంది డోనర్స్ బ్లడ్ శాంపుల్ ఇచ్చి ఉంటారు, వాళ్ళ టైపింగ్ చేసి వాళ్ళ సిగ్నేచరు రికార్డ్ చేసి ఉంటారు వెబ్సైట్లో. వాళ్ళు అది సర్చ్ చేసి డేటాబేస్లో ఒక కొన్ని లక్షల మంది ఉన్నారు డోనర్స్, వాళ్ళల్లో మ్యాచ్ ఏమైనా ఉందా అని చూస్తారు. అక్కడ కూడా దొరకకపోతే మదర్ కానీ ఫాదర్ కానీ బ్రదర్స్ కానీ హాఫ్ సగం అయితే మ్యాచ్ ఉంటారు. మనం ఇప్పుడు హాఫ్ మ్యాచ్ చేయొచ్చు. సో దీనిని అలోజెనిక్ స్టెమ్ సెల్ transplant అంటారు. అంటే సిబ్లింగ్ అవ్వచ్చు, వేరే వాళ్ళు అవ్వచ్చు, హాఫ్ మ్యాచ్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా వేరే పర్సన్ కాకుండా వేరే పర్సన్ నుంచి చేస్తున్నాం కాబట్టి దాన్ని Allogenic transplant అంటారు. దీంట్లో ఏం చేస్తున్నామంటే ఊరికే కీమో ఇవ్వటం కాదు. ఎందుకు క్యాన్సర్ వచ్చింది? ఇమ్యూన్ ప్రాబ్లం వల్ల, క్యాన్సర్ సెల్స్ని బాడీ కనుక్కోలేకపోవటం వల్ల. ఇప్పుడు ఏం చేస్తామంటే వేరే వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ ఇస్తున్నాం. అప్పుడు క్యాన్సర్ కణాలు చిన్న చిన్నగా మైక్రోస్కోపిక్ లెవెల్లో ఉన్నా కూడా అవి క్లియర్ చేస్తూ ఉంటుందని కాన్సెప్ట్. దీన్ని అలోజెనిక్ ట్రాన్స్ప్లాంట్ అంటారు. సో ఇది ఎప్పుడెప్పుడు చేస్తాము? కామన్ కాజెస్ వచ్చి allogenic transplant acute leukaemias, AML, ALL, ఇవి అందరికీ చేయము. ఎప్పుడైతే డిసీజ్ బాగా రెస్పాన్సివ్గా లేదు, లేకపోతే జెనెటిక్స్లో హై రిస్క్ ఫీచర్స్ ఉన్నాయో వాళ్ళకి మాత్రమే ఈ అలోజెనిక్ ట్రాన్స్ప్లాంట్ జరుగుతుంది. ఇంకొకటి bone marrow failure, aplastic anaemia అంటే బోన్ మ్యారో పనిచేయకపోవటం are a faulty bone marrow. ఇప్పుడు థాలసీమియా అవ్వచ్చు, కొంతమంది సికిల్ సెల్ ఎనీమియా పేషెంట్స్లో వీళ్ళకి బోన్ మ్యారో transplant చేయటం జరుగుతుంది. So there are few other rare conditions, but these are the common conditions.